నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు నేను చూపించే రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో లసూని మేతి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. కో మెంతి ఆకును చిన్న చిన్నగా కాడలు లేకుండా ఆకులు మాత్రమే ఇలా కట్ చేసి ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్ళలో ఉప్పు వేసుకొని అలాగే ఉంచేసేయండి కొద్దిసేపు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల పుట్నాలు. మీరు అన్నీ ఒకే విధంగా ఒకే స్పూన్తో ఒకే రకంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత నూనె లేకుండా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన నువ్వులు అనే చిటపట అని ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టి ఆ నువ్వులు, పల్లీలు, పుట్నాలు అనేది చల్లారనివ్వండి. అదే స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ వేరే కడాయిని పెట్టుకొని, ఇది హనీ కొంబు కడాయి అని చాలా చాలా బాగుంది. మీరు కావాలంటే తీసుకోండి, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దేంట్లో అయినా ఉంటుంది. హనీ కొంబు అని కడాయిస్ అని చిన్న సైజు, పెద్ద సైజు ఏ సైజులోనైనా దొరుకుతాయి. నాన్ స్టిక్ అనేది అవాయిడ్ చేయాలి అనుకున్నవారు ఇలా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి అదే ప్యాన్లోకి ఒక స్పూన్ నూనె వేసుకొని వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మెంతాకును కూడా నీళ్ళలో నుంచి తీసేసి మొత్తాన్ని మెంతాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతాకు అనేది దగ్గరగా నూనె నీళ్ళు లేకుండా ఫ్రై అయిన తర్వాత ఇలాగా ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం చల్లారబెట్టిన నువ్వులు, పల్లీలు, పుట్నాల్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్ళని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ మెత్తగా కొద్దిగా జారుడులాగా మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ముందుగా నూనె అనేది వేసుకున్న తర్వాత నూనె అనేది వేడెక్కిన తర్వాత సాజీర కొద్దిగా, యాలకులు రెండు, లవంగాలు రెండు, దాల్చిన చెక్క కొద్దిగా వేసుకొని నూనెలో వేసుకోవాలి. నూనె అనేది వేడెక్కిన తర్వాత నూనెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా అవి నూనెలో పచ్చివాసన అనేది లేకుండా ఉండే వరకు చూసుకోవాలి. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు ఒక రెండు టమాటాలను కూడా ఫ్రై చే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాండీలో ఉల్లిపాయ ముక్కలను వేసి మూత పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లోకి టమాటా ముక్కలను వేసుకొని మెత్తని టమాటా ప్యూరీలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాండీలో ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు తగినంత వేసుకోవాలి. మీరు టేస్ట్ని తగ్గట్టు, మెంతికూర తగ్గట్టు, గ్రేవీని తగ్గట్టు ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసుకోండి. తర్వాత కొద్దిగా నూనెలో అనేది అవి ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలి. టమాటా ప్యూరీని ఇలాగా కలుపుకొని మూత పెట్టి పచ్చివాసన అనేది పోయే వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం పచ్చి టమాటాలు మాత్రం వేసాం కాబట్టి ఆ టమాటాలో ఉన్న పచ్చివాసన లేకుండా ఉడికించుకోవాలి. మూత తీసి మిక్సీ జార్లో ఉన్న పల్లీలు, నువ్వులు, పుట్నాల పేస్ట్ని కూడా వేసుకొని బాండీలో వేసుకొని కొద్దిగా తగినంత నీళ్ళను వేసుకొని, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాల దగ్గరగా ఉడకాలంటే కొద్దిగా వేసుకోండి. వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకొని తర్వాత మెంతాకును కూడా మనం పక్కన పెట్టుకున్న మెంతాకును కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. పక్కన స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ నూనె వేసుకొని మనం పోపును పెడుతున్నాము. ఇప్పుడు ఉప్పు, కారం కొద్ది కొద్దిగా వేసుకొని వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు అలాగే వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా అలాగే పొడవుగా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పక్కన ఉన్న మెంతాకు మిశ్రమంలో వేసుకోవాలి. ఆ పోపుని వేసుకొని ఆ పోపు అనేది నూ మెంతాకుకు పట్టే విధంగా కొద్దిసేపు ఉడకనించి దించేసుకుంటే చాలా చాలా టేస్టీ అయిన లసూని మేతి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, బగారా రైస్ అట్లాంటి వాటిలోకి, చపాతీ, పూరి అన్నిటిలోకి చాలా చాలా బాగుంటాయి. అన్నంలో కూడా బాగుంటుంది. Thanks for watching.